ఇప్పుడు చూసుకున్నట్టయితే అందరూ ఏక పంట విధానం, లేకపోతే రెండు పంటలు మహా అయితే వరి మినుము, లేకపోతే మిర్చి మొక్కజొన్న, ఇలా అందరూ ఎక్కువ శాతం చేసుకుంటున్నారు. కాకపోతే మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందు మనకి ఇంట్లో ఆవులు కోళ్ళు ఇవన్నీ ఉండేవి. వాటి ద్వారా గేదెల నుంచి ఆదాయం ఇట్లా ఆదాయం అయితే వస్తూ ఉండేది. ఇప్పుడు మళ్ళా మనం సక్సెస్ కావాలంటే అలాంటి మోడల్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోగలిగితేనే మనం సక్సెస్ అవుతామని నేను ఖచ్చితంగా నమ్ముతున్నామండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ నేను ఈ మూడు ఎకరాల్లో ఏదైనా ఒక పంట వేస్తే నేను ఒక సంవత్సరానికి ఒకసారి తీసుకోగలను. మూడు లక్షలు వస్తాయో రెండు లక్షలు వస్తాయో లేకపోతే మొత్తం పోతాయో వాతావరణ పరిస్థితులు బట్టి ఆధారపడి ఉంటుంది. అదే ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నా దగ్గర పది రకాల Fruits ఉన్నాయి. ఎప్పుడు ఏదో ఒక సీజన్లో ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి, ఆకుకూరలు వస్తూనే ఉంటాయి. ఆకుకూరల వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత మనకి రెవెన్యూ వస్తూ ఉంటుంది. దాని ద్వారా కోళ్ళు ఉంటాయి. ఈ కోళ్ళ నుంచి మనకి మంచి ఇన్కమ్ వస్తుందండి. కోళ్ళను మనకు కరెక్ట్గా మనం యూజ్ చేయగలిగితే, మంచిగా మనం పెట్టగలిగితే, ఏదైతే మనం న్యాచురల్గా మనం పెంచి మనం బయట జెన్యూన్గా హార్మోన్స్ ఇవ్వకుండా మనం జెన్యూన్గా అందివ్వగలిగితే వీటి వల్ల అయితే మనకి మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. కనీసం కిలో కోడి ఐదు వందల రూపాయలు లెక్క వేసుకున్నా మనకి వీటి ద్వారా ఇరవై వేల నుంచి రెండు లక్షల వరకు సంపాదించిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ప్లస్ ఆవులు ఆవులు వాటి పాలు, వాటి నెయ్యి నుంచి ఇన్కమ్ వస్తుంది. ఇట్లా డాగ్స్ నుంచి కూడా బ్రీడింగ్ చేస్తూ కూడా మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. ఈ డాగ్స్, ఇలాంటి ఫామ్ డాగ్స్ ఉంటాయి కదా, ఈ ఫామ్ డాగ్స్ మేలు నున్ను ఫీమేల్ పెట్టుకొని మనకు మహా అయితే ముప్పై వేలు ఇవి కూడా తోడుగా ఉంటాయి. వీటి నుంచి కూడా బ్రీడింగ్ చేస్తూ మళ్ళీ నాలాంటి వాళ్ళకి ఇంకా మనం అందించగలిగితే ముదోలు కానీ లేకపోతే ఇట్లాంటి హౌండ్ డాగ్స్ కానీ ఇట్లానే మనం అందించగలిగితే వీటి నుంచి కూడా ఇన్కమ్ తీసుకోవచ్చు. మన ఫామ్ కూడా మంచి ప్రొడక్షను. సో ఇట్లా డాగ్స్, కోళ్ళు, మా ఆవులు, పొట్టేళ్ళు, మేకలు, వాటికి యాక్చువల్గా మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మంచి స్కీమ్స్ కూడా ఇస్తున్నాయి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ నుంచి twenty five lakhs two crores వరకు కూడా సబ్సిడీస్ ఇచ్చే స్కీమ్స్ అయితే ఇప్పుడు national livestock mission N L M నుంచి కూడా మనకి సబ్సిడీస్ చాలా ఉన్నాయి. మనం పొట్టేళ్ళ షెడ్డు, పిల్లల పిల్లలు బ్రీడింగ్ చేసుకునే షెడ్ కానీ, లేకపోతే కోళ్ళ బ్రీడింగ్ చేసుకునే షెడ్ కానీ, ఇలాంటివి అయితే మనకి మంచి స్కీమ్స్ అండి. మనకి మనం కనుక చేసుకోగలిగితే గవర్నమెంట్ నుంచి మాత్రం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంచి సపోర్ట్ అయితే ఉంది. మనం బర్డ్స్ కానీ లేకపోతే డాగ్ ఈ ఆవులు కానీ మనం పెట్టుకోగలిగితే మన మార్కెట్ మనకి ఎంత దగ్గరలో ఉందో మనం చూసుకోగలగాలండి. మన దగ్గరలో ఉన్న సిటీ ఎంత దగ్గరలో ఉంది, మనం వాళ్ళకి ఎంత అమ్మగలుగుతున్నామో అది కూడా మనం ముందు దృష్టిలో పెట్టుకొని మనం స్టార్ట్ చేయాలి. ఒకేసారి వెయ్యి కోళ్ళు రెండు వేల కోళ్ళతో చేసి నష్టాలు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నా సజెషన్ అయితే ఫస్ట్ ఒక ఐదు పుంజులు ఒక ఇరవై పెట్టలతో స్టార్ట్ చేయడం బెస్ట్. నేను కూడా అంతే చేశాను. అప్పుడు మనకి ఒక అవగాహన వస్తుంది. అది ఒక తెచ్చినప్పటి నుంచి గుడ్లు పెట్టే వరకు, తర్వాత పుల్ల పెరిగిన తర్వాత మొత్తం తొమ్మిది నెలలు తీసుకుంటుంది. మధ్యలో ఒక ఏడు నుంచి పదిహేను గుడ్లు ఇరవై గుడ్లు కూడా పెట్టే కోళ్ళు ఉన్నాయి. ఇలా పెట్టిన తర్వాత పొదిగి మొత్తం అంతా తొమ్మిది నెలలు లైఫ్ సైకిల్, మళ్ళీ తిరిగి మళ్ళీ గుడ్లు పెడుతూ ఉంటుంది. మొత్తం తొమ్మిది నెలలు వచ్చేటప్పటికి ఆ వయసు అనేది ఫుల్ ఫామ్ వచ్చిన తర్వాత మనం చికెన్ అనేది అమ్ముకోగలుగుతాము. సో స్లోగా మనం పెంచుకుంటేనే ఏదైనా సరే మనకు ఆర్గానికల్గా గ్రో అవ్వాలి. అంటే మనకు స్లోగా ఒకేసారి పెట్టేసి గ్రో అవ్వటం కంటే ఇప్పుడు ఈ ఎన్ఎల్ఎం నుంచి కూడా తీసుకునే ముందు మీరైతే ఫస్ట్ ఆ ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవటానికి, ఎందుకంటే వీటికి చాలా అయితే డిసీజెస్ అయితే ఉంటాయి. నేను ఆ గ్రూప్స్లో ఉంటాను కాబట్టి విపరీతమైన డిసీజెస్, మసూచి అని అదని ఇదని అసలు ఎన్ని డిసీజెస్ వస్తాయి. ఒక్కదానికి వైరస్ వచ్చిందంటే మొత్తం లెగిసిపోతాయి. అలా చాలా చనిపోయిన సిచ్యువేషన్స్, లాస్ట్లోని సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో అందుకని మీరైతే ముందు నుంచి తక్కువ పెట్టుబడితో తక్కువ ఉన్న కౌంట్తో స్టార్ట్ చేసుకుంటే మీకు దాని మీద ఎక్స్పీరియన్స్ వచ్చింది. వాటిని డిసీజ్ని ఎలా మేనేజ్ చేయాలి. మేమైతే ఒక మేము ఎథికల్గా ఆర్గానిక్గా చేస్తున్నాం కాబట్టి ప్రాక్టీసెస్ కాబట్టి నేనైతే అగెనెస్ట్ వ్యాక్సినేషన్స్ కోళ్ళకు కానీ వాటికి కానీ మనం మంచిగా ఇలాంటి వాతావరణంలో పెరిగితే వ్యాక్సినేషన్ అవసరం లేదు అనేదే నా ఫిలాసఫీ. దానివల్ల మేము యాంటీబయాటిక్స్ కూడా వాడము. ఏమన్నా ఇష్యూస్ వచ్చినా కూడా న్యూరో వాటికి ఇంజెక్షన్స్ కొన్ని కొన్ని ఉంటాయి వెటర్నరీ మెడిసిన్ ఇంగ్లీష్, అవి కూడా వాడకుండా మేము ఎక్కువ శాతం హోమియోనే వాడటానికి మేము ట్రై చేస్తాం. నైంటీ పర్సెంట్ అసలు ప్రివెన్షన్లోనే మేము తీసుకుంటాం జాగ్రత్తలు. పసుపు కలిపిన నీళ్ళు మాకు మా మా నీళ్ళు అయితే పసుపు కలిపిన నీళ్ళు ఉంటాయి. ఇలాంటి నీళ్ళు మేము దీంట్లో కొంచెం పసుపు కలుపుతాం. పసుపు కూడా ఆశీర్వాద పసుపు కాదు, స్వచ్ఛమైన రైతుల దగ్గర నుంచి తీసుకున్న ప్రకృతి పండిన పసుపుని కలిపితే దాంట్లో ఉండే యాంటీవైరల్ గుణాలు, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు మనకి కోడి ఇమ్యూనిటీని డెవలప్ చేస్తాయి. సో ఇవైతే మేము ఖచ్చితంగా పసుపు అయితే వాడతాము. ఈ ఫ్రీ రేంజ్లో తిరగటం వల్ల పొద్దున్న సాయంత్రం వరకు అవి తిరుగుతూ కాళ్ళు చెరుక్కుంటూ ఎండలో కానీ లేకపోతే పురుగులు తినటం వల్ల వాటికైతే ఇప్పుడు డిసీజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతాయి. ఒకే కన్ఫైన్డ్ ఏరియాలో ఉండవు కాబట్టి పొద్దున్నుంచి. ఒకవేళ ఏమన్నా ఇష్యూ వస్తే ఆవులకు కానీ కోళ్ళకు కానీ మేము ఇదే ప్రాసెస్. వాటికి ఉండే ఫీడింగ్ హ్యాబిట్స్ డిఫరెంట్ ఉంటాయి. కానీ ఈ కోళ్ళకి అయితే మేము ఇట్లా మొలకెత్తిన నానబెట్టి మొలకెత్తిన రాగులు, సాములు, దసరా గడ్డి ఇలాంటివి ఇస్తూ ఉంటాము, పాలకూర. ఆవులకైతే మనం తౌడు, కురిడి కొబ్బరి, ఇంకా ఈ రాగి పిండి, మళ్ళీ సామ పిండి, ఇలాంటి సేమ్ రాగులు సాములు మేమైతే ఒకేసారి ఐదు వందల కేజీలు సంవత్సరానికి సరిపడా మేము అరక నుంచి తెప్పించుకున్నాము. ఒకేసారి వాళ్ళకి హార్వెస్ట్ ఉంటుంది కాబట్టి దేశవాళీ ప్యూర్ ఆర్గానిక్ అక్కడి నుంచి తెప్పించుకొని కోళ్ళకి ఆవులకి రెండు అయ్యే వాడుతున్నాం. రాగిపిండి సామపిండి కలిపి మేము దేశవాళీ తౌడు కురిడి కొబ్బరిలో మేము అవి కలిపి వాటికైతే వేయటం జరుగుతుంది. ఒకవేళ ఏమన్నా వాటికి ఇష్యూస్ వస్తే మేమైతే ఈ కిట్ ఉంటుందండి, హోమియో కిట్ ఇది. దంతు సత్యనారాయణ గారని వెటర్నరీ డాక్టర్, హోమియో డాక్టర్. ఆయన ఇంగ్లీష్ డాక్టర్గా వెటర్నరీ డాక్టర్గా చేసి ఆయన హోమియోలో మం బాగా పనిచేస్తుంది అని తెలుసుకొని తర్వాత ఆయన తయారు చేసిన కిట్టు. ఒకటి నుంచి నలభై నలభై మూడు మందులు ఉంటాయి వీటిలో. పశు వైద్యాలు, పశు వ్యాధులు, హోమియో చికిత్స. దీనికి బ్రయోనియా, బోరాక్స్, క్యాలెండులా, సీనా, ఇట్లా ఎల్ ఎలిక పాముల నివారణ, అజీర్ణ, మలబద్ధకం, ఇట్లా మనకి డిసీజెస్ ఉంటాయి. మనకి ఫర్ ఎగ్జాంపుల్ దీని మీద పదిహేను నక్స్వామిక. ఈ పదిహేను నక్స్వామిక ఎందుకు పనిచేస్తుంటే అజీర్ణం, మలబద్ధకం, మేత మేయకపోవటం, ఇలాంటి కారణాలు అయితే ఇక్కడ రాసి ఉంటాయి. ఈ ట్యాబ్లెట్ ఆవుకి కోడికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కానీ మనం ఇదైతే రెండింటికి వాడుకోవచ్చు. ఒకవేళ ఏమన్నా మనకు అర్థం కాకపోతే ఆ డాక్టర్ గారు అందుబాటులోనే ఉంటారు. ఇది నేను కోళ్ళు కొనకముందే రెండు సంవత్సరాల ముందే నేను ఇది కొనబెట్టుకున్నాను. అలానే మనం డైరెక్ట్ టానిక్స్ కూడా, మదర్ టించర్స్ ఉంటాయి, టానిక్స్ కూడా ఉంటాయి. సో ఇదైతే ఎస్బిఎల్ కంపెనీ అండి, బెల బెలడోనా అనే టానిక్. ఇది త్రీ డ్రాప్స్ నుంచి ఫోర్ డ్రాప్స్ ఒక వన్ ఎంఎల్ వాటర్లో కలిపేసి మనం కోడికి డైరెక్ట్గా తాపిచ్చేస్తాము ఇష్యూస్ వచ్చినప్పుడు. ఇంతే కాకుండా అల్లం అల్లం బెల్లం అల్లం బెల్లం నూరి మనం కోళ్ళకు పెడితే ఏమన్నా ఇష్యూ వస్తే సాధ్యమైనంత వరకు వెంటనే అది రికవర్ అయిపోతుంది. దానివల్ల అయితే మేము చాలా మంచి రికవరీ చూసామండి. ఏమన్నా కోడి వీక్గా ఉన్నా, లేకపోతే మాకు మన కోడి ఎక్కువ శాతం మనకి ఆ కోడి ఏరిగే విధానంలోనే మనం తెలిసిపోతుంది వాటి రోగాలన్నీ. తెల్లగా ఉన్నా లేకపోతే పారుడు ఆకుపచ్చగా ఉన్నా దానికి ఏదో ఇష్యూ ఉన్నట్టు. ఆకుపచ్చగా ఉంటే ఎక్కువ బ్యాక్టీరియల్ ఇష్యూస్, యాంటీ బ్యాక్టీరియా అట్లాంటివి వేసుకోవాలని. తెల్లగా ఉంటే కొంచెం ఇబ్బంది లేదు, బ్యా నల్ల పసు ఆకుపచ్చగా ఉంటేనే మనం భయపడాల్సింది. మనకి వేయను వాటి ఎక్స్క్రీషన్ ద్వారానే మనం అర్థం చేసేసుకోవచ్చు. సో ఇలాంటి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఉండి స్లోగా ముందు ఇరవై వాటితో స్టార్ట్ చేసి మీరు ఒకవేళ ఇదే బాగుండి మీ చుట్టుపక్కల మీరు మంచిగా అమ్ముకోగలిగితే రెండు వేల వరకు మీరు ఎన్ఎల్ఎంలో తీసుకుని లోన్ తీసుకుని వెళ్ళొచ్చు. దీని మీద కూడా మంచి డిమాండ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. యాక్చువల్గా మీరు ఇది చేసుకుంటే వ్యవసాయం కంటే ఇది ఎక్కువ డిమాండ్ ఉంటుంది. కాకపోతే అన్నీ సమగ్రంగా చేసుకుంటే మనకు ఒకదానికి వచ్చిన వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు తీసుకుంటారు, ఇంకోటి తీసుకున్న వాళ్ళు ఇంకొక దాన్ని తీసుకుంటారు. ఇట్లా పాలు, మనకి కోళ్ళు, ఈవెన్ ఇట్లా నేను డాగ్ బ్రీడింగు, పొట్టేళ్ళు పెంపకం, మటన్ అనేది ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే మటన్ డిమాండ్, చికెన్ డిమాండ్ అయితే చాలా ఉంది. పొట్టేళ్ళు మనకు పెంచుకోగలిగితే వాటికి కూడా చాలా వ్యాధులు వస్తాయి. కానీ మనకి ల్యాండ్ కనుక అవైలబుల్లో ఉండి, ఒకవేళ ల్యాండ్ లేకపోయినా సరే మనం ఈ షెడ్లు అనేవి మంచి స్పేసింగ్ ఉండి షెడ్లు వేసుకోగలిగితే కింద పైన రెండు స్ట్రక్చర్లు ఉండి ఆ షెడ్లో కూడా మనం పెంచుకొని వాటిలో కూడా మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ షెడ్ ఖర్చు అలాంటి సబ్సిడీస్ అయితే చాలా వస్తున్నాయి. వాటిని యూజ్ చేసుకొని మనం అడ్వాంటేజ్ తీసుకొని మనం ఇలాంటివి చేసుకోగలిగితే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ సంపాదించవచ్చు అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి. మనం ఎంత చేస్తున్నా, రెండు ఎకరాల్లో చేసినా, రెండు వేల ఎకరాల్లో చేసినా మనకు దొరికే లేబరు మనం మనం యూజ్ చేసే మార్కెటింగ్ టెక్నిక్స్ వల్లే మనం సక్సెస్ అనేది మనం నిర్ నిర్ణయించబడుతుంది. ఒకవేళ మనం బ్యాక్గ్రౌండ్లో అంతా ఏ ఇష్యూస్ లేకుండా బర్డ్ మనం మంచి ప్రాక్టీసెస్ తీసుకొని అమ్ముకోలేకపోతే అదొక ప్రాబ్లము. మనకి అన్నీ బాగుండి బ్రీడింగ్ అన్నీ బాగుండి డిసీజెస్ వచ్చినాయంటే మనం మార్కెట్ ఉన్నా సరే ఉపయోగం లేదు. అన్నీ ఏంటంటే ఒకదాన్ని ఒకటి సింక్ అవుతూ మన అదృష్టం బాగుండి అన్నీ నడుస్తూ చక్కగా మనం కృషి చేస్తూ ఉంటే నడుస్తూ ఉంటే బాగుంటుంది. మార్కెట్ పరంగా నేనైతే నేను ఇన్స్టాగ్రామ్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ సుమంత్ వాసిరెడ్డి అండి. ఇన్స్టాగ్రాము, యూట్యూబు, ఫేస్బుక్లో నేను బాగా యాక్టివ్గా ఉంటాను. ముందు నుంచే నేను చేస్తున్న ప్రతిదీ నేను కస్టమర్స్కి కానీ రైతులకు కానీ నేను చూపిస్తూ ఉంటాను. నేను ఏది పండిస్తున్నా, కొత్తది ఏమన్నా పరిచయం చేసినా ఫస్ట్ మన విధానం అనేది మన కస్టమర్స్కి చూపించాలి. చూపించినప్పుడే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. సో ఇన్స్టాలో నేను బాగా యాక్టివ్గా ఉంటాను కాబట్టి ఏదో ఒకటి ప్రకృతి వ్యవసాయం అనే గ్రూప్ ఉంది ఫేస్బుక్లో. మీరు ఇట్లా మీటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. రేపు గ్రామ భారతి అనే సిక్స్టీన్త్ సెవెంటీన్త్ హైదరాబాద్ కిసాన్లో జరుగుతుంది. ఇంకా ఏదో గో గోదావరి వ్యవసాయ సంఘం విజయవాడలో వ్యవసాయ సమ్మేళనం జరుగుతుంది. ఇలాంటి మీటింగ్స్కి వెళ్ళి మనం ఒక బ్యానర్ కట్టుకొని మనం కస్టమర్స్ కనుక మనం మన ప్రోడక్ట్స్ మనం కనుక వాళ్ళకి పరిచయం చేస్తూ ఉండి, యూట్యూబ్లో అయితే యూట్యూబ్లో కంఫర్టబుల్ ఉండి ఎడిటింగ్ చేసుకుని వాటిలో కంఫర్టబుల్ ఉంటే మీరు వాటిల్లో, లేదు నాకు అంత టెక్నాలజీ పరంగా నాకు అంత నాలెడ్జ్ లేదు అంటే కనీసం ఇట్లాంటి మీటింగ్స్ జరిగినప్పుడు ఇట్లాంటి చోట్లకి వెళ్ళి వాళ్ళకి చెప్పటం, లేదు మీరు మీ ఊళ్ళోనే మీరు చేసుకుంటారు అనుకుంటే మీరు కరెక్ట్గా చేసుకుంటే మీరు మీ ఊళ్ళోనే సరే మీరు ఒకటి శాంపుల్ కనుక మీరు ఇవ్వగలిగితే, ఏదైనా మంచి ప్రోడక్ట్ మీకు ఖచ్చితంగా ఇది అందరు తీసుకుంటారని శాంపుల్ కనుక ఇవ్వగలిగితే అది చూసి వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా నా మనం అయితే కనుక కస్టమర్స్ అనేది ఖచ్చితంగా పెరుగుతారు. ఇంకా మీరు మార్కెట్ చేసుకునే క్యాపబిలిటీ ఉంటే వేరే చోట్లకు కూడా ఆన్లైన్లో చేసుకోవచ్చు. కానీ నేను నేను నేర్చుకుంది ఒకటి ఏంటంటే ఏదైనా సరే బస్సులో కనుక వేయగలిగింది ఎక్కువ శాతం పెంచుకోవాలని నేను అనుకుంటున్నాను. అంటే సీతాఫలాలు, సపోటా ఇట్లాంటివి ఏదైనా సరే బస్సులో పంపించేయచ్చు. ఒకవేళ మనం పక్కన కనుక అమ్ముకోలేకపోతే కొన్ని కొన్ని ఈ స్వీట్ పొటాటోస్ ఉన్నాయి. ఈ స్వీట్ పొటాటోస్ అనేవి నేను ఢిల్లీకి కూడా పంపించవచ్చు. సో మంచి రేటు కనుక రేటు కూడా వస్తుంది. ఇలాంటి బస్సులో కనుక నవత ట్రాన్స్పోర్ట్ ఇలాంటి వాటిలో మన కందులు పంపించవచ్చు, బియ్యం పంపించవచ్చు. ఇలాంటి ట్రాన్స్పోర్ట్ చేయగలిగే కనుక కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే మన ఫామ్లో ఉండాలని నేను అనుభవపూర్వకంగా నేర్చుకున్నాను. అసలు మార్కెటింగ్ రూపంలో అది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇదంతా నేను సమ్మరైజ్ చేస్తూ నేను చెప్పగలిగింది ఏంటంటే, మనకు ఫస్ట్ ఆ బ్రీడ్ మీద మనకు మంచి అవగాహన ఉండాలి. ఆ బ్రీడ్ ఎట్లాంటిది, ద బ్రీడ్లో వచ్చే ఇబ్బందులు ఏంటి, అది దేశవాళీ కోడైనా సరే, నాటు కోడైనా సరే, ఒకవేళ నాటు వరిటైనా సరే ఎలాంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు అమృతపాణి ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, దానికి పనామా తెగులు వస్తుందని దాన్ని ఆపేశారు. సో ఇలాంటి కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి. వాటి గురించి తెలుసుకొని వాటికి ఎలాంటి రోగాలు వస్తాయి, వాటికి ఏం ఇష్యూస్ వస్తాయి తెలుసుకొని వాటి సరిగ్గా మనం మేనేజ్ చేయగలగలమా, మన చుట్టుపక్కల ఉన్నాయని తెలుసుకొని మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే మనం ఖచ్చితంగా రాణిస్తామని నేను చెప్పగలుగుతానండి.